మార్చుకోవాల్సినవి మార్చుకోక ఏదేదో మార్చుకుంటాం. కొంతమంది బ్రతుకులు మార్చుకోరు, బ్రతుకులను దిద్దుకోరు, సరి చేసుకోరు, నడకను సరి చేసుకోరు, తలంపులను సరి చేసుకోరు, మాట తీరు సరి చేసుకోరు, వారి బుద్ధిహీనతను మార్చుకోరు. కానీ వాస్తులను మారుస్తారు, లేకుంటే కిటికీలను మారుస్తారు, దర్వాజలను మారుస్తారు, లేకుంటే బాత్రూమ్ను మారుస్తారు, ఇంకేదేదో మారుస్తూ ఉంటారు. మార్చుకోవాల్సింది అది కాదు. కిటికీలు దర్వాజలు మారిస్తే బ్రతుకులు మార్చబడవు. బాత్రూమ్ మార్చబడితే బతుకులు మార్చబడవు. వాస్తు చూస్తే బతుకులు మార్చబడవు. కానీ మార్చుకోవాల్సింది అసలైనది ఏడిదంటే నడక మార్చబడాలి, తలంపు మార్చబడాలి, చూపు మార్చబడాలి, పడక మార్చబడాలి. నీ తలంపులు, నీ బుద్ధిహీనతను మార్చుకోగలిగితే దేవుడు అన్నిటినీ సహాయము చేస్తుంది సమర్థుడు. ఇక్కడ ఈడేమంటాడంటే, అయ్యా, నీ వల్ల ఒక సూచకక్రియ చూడగోరుతున్నాము. అందుకని ఏమంటాడు, కోపంతో మాట్లాడుతాడు. చాలా కోపం వచ్చేసింది ఆయనకు, ఇంతంత కోపం కాదు. నా వల్ల ఏ సూచకక్రియ చూస్తారు బాబును అని ఆయన కోపంతో ఆగ్రహం తెచ్చుకొని, వ్యభిచారులైన చెడ్డ తరము వారు నా వలన సూచకక్రియ కోరుతున్నారట. ఫస్ట్ వారు సూచకక్రియ, ఇన్ని అద్భుతాలు చేసిండు కదా యేసుక్రీస్తు, ఏ అద్భుతం చేయలేదు? గుడ్డి వారికి చూపులు ఇచ్చాడు, కుంటి వారిని నడికించారు, చనిపోయిన వారిని లేపాడు, మరి సమాధులను తెరిచాడు, అలాగనే గాలి తుఫానులను ఆపారు. 5000 మందిని రెండు చేపలు ఐదు రొట్టెలను 5000 మందికి పంచాడు. ఇంకే అద్భుతం చూడాలి, ఇంకెలాంటి అద్భుతాలు చూడాలి అంటే వీరికి బ్రతుకు మార్చుకోవటం అలవాట్లేదు, కానీ ఎప్పుడు సూచకక్రియల మీదనే అటు. ఈరోజు చాలామంది చేసేది ఇదే అలవాటు. ఎందుకంటే నడకలో మార్పు, పడకలో మార్పు, చూపులలో మార్పు, ప్రతిదీ మార్చుకోవాలి, మార్చుకోవాలి, మార్చుకోవాలని ఆయన అంటుంటే నేను మాత్రం మార్చుకోను, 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 నేను మాత్రం దేవునితో ఉన్నానని నటిస్తా. మనము తాగుడు మానవైతివి, సిగరెట్లు మానవైతివి, గుట్కాలు మానవైతివి, వ్యభిచారం మానవైతివి, చెడు మానవైతివి, కానీ దేవుడు నాకు కావాలి, దేవుడు నన్ను దీవించాలి, నా కుటుంబాన్ని దీవించాలంటే ఎలా దీవిస్తాడు? ఎలా దీవిస్తాడు? ఆయన దీవించాలంటే నా నడక మార్చబడాలి కదా. ఆయన దీవించాలంటే నా బుద్ధిహీనత మార్చబడాలి కదా. ఇక్కడ కొంతమందికి ఏముంటుందంటే గొడుగు పట్టే అలవాటు ఉంటుంది. గొడుగు అంటే తెలుసా? ఈ వాత నాకు కాదు, ఒక చోటనట ఇట్నే ప్రేయర్ జరుగుతున్నప్పుడట ఫస్ట్ భర్త పోయిండట. ఈ మాట మా ఆవిడకి సరిపోయిన మాట ఇది. తర్వాత భార్య పోయిందట, బాబా ఈ మాటలన్నీ మా ఆయనకి సరిపోయాడు. తర్వాత అత్త పోయిందట, ఈ మాటలన్నీ మా కోడలకు సరిపోయే మాటలే, నాకు సరిపోయినవి కావు. కోడలు అనుకుందట, ఈ మాటలన్నీ మా అత్తకు వర్తిస్తాయి అన్నాడు. ఇక్కడ నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు, నీ భార్య గురించో నీ భర్త గురించో కాదు, కానీ నీతోనే మాట్లాడుతున్నాడు. నీ బ్రతుకును మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మార్పు లేని జీవితాలతో దేవునితో చెలగాట ఆడకు. మార్పు లేని బ్రతుకుతో దేవునితో చెలగాట ఆడితే నష్టపోయేది ఎవడో కాదు, నువ్వే. నీ బుద్ధిహీనత బాగలేకపోతే నీ కుటుంబం బాగుపడదు.
నీవు బాగుపడాలనుకుంటే ఫస్ట్ ఆయనకు లోబడు. ఒక అడుగు దేవునితో, ఒక అడుగు లోకంతో, ఒక అడుగు దేవునితో, ఒక అడుగు లోకంతో. కొద్దిసేపు దేవునితో ఉంటావు, సంవత్సరాల తరబడి లోకంతో ఉంటావు. చర్చికి వస్తావు, సాయంత్రం కాలం పోగానే సారాయి కొట్టు దగ్గర కూర్చుంటావు. చర్చికి వస్తావు, పోత పోతనే గుట్కలో సిగరెట్లో తాగుతావు, తింటావు. ఏది నీ బ్రతుకు మార్చబడ్డది? ఎక్కడ మార్చబడ్డది? ఎవరికి వర్తిస్తుంది నీ భక్తి? ఎవరిని ఉద్ధరిస్తుంది నీ భక్తి? ఎవరిని పురిగొల్పుతుంది నీ భక్తి? భక్తి అంటే ఈ నాలుగు గోడల మధ్యలో చేయుట కాదు భక్తి. భక్తి అంటే బయటికి వెళ్ళాలి. సొసైటీలో వెళ్ళినప్పుడు నీ ద్వారా ప్రజలు మార్పు చెందాలి, నీ ద్వారా ప్రజలు పురిగొల్పబడాలి, నీ ద్వారా నీ కుటుంబం పురిగొల్పబడాలి, నీ ద్వారా నీ భార్య పురిగొల్పబడాలి, నీ ద్వారా నీ భర్త పురిగొల్పబడాలి. మనం సినిమాలు వదిలైతిమి, సీరియల్ వదిలైతిమి, బూతులు మాట్లాడటం మానమైతిమి, అబద్ధాలు ఆడటం మానమైతిమి. ఇక అన్నీ మనకు ఉండాలి. మరి భక్తి ఎలా ఉంది? ఇంకా భక్తి ఎలా ఉంటుంది? దేవుడు నిన్ను ఎందుకు సృష్టించిండో ఒకసారి ఆదికాండము 1:27లో చూడండి. దేవుడు తన స్వరూపమందు స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఎవరి పోలిక? దేవుని పోలికలో. ఆయన స్వరూపములో నిన్ను నిర్మించాడు, ఆయన పోలికలను నిర్మించాడు, ఆయన రూపములో మనల్ని నిర్మించాడు. ఆయన వలె నేత్రములు, ఆయన వలె జుట్టు, ఆయన వలె చేతులు, ఆయన వలె కాళ్ళు, ఆయన వలె బాడీ మొత్తం నిర్మించాడు. ఇంతటి అందమైన బాడీని, అందమైన రూపాన్ని తయారు చేసిన దేవుని దగ్గర నువ్వు నేను ఎలా గడపగలుగుతున్నావు? ఆయన పోలిక మనలో ఏర్పడాలట, ఆయన స్వరూపం మనలో ఏర్పడాలట. ఆయన స్వరూపంలో నిన్ను నన్ను నిర్మించాడు. ఎందుకు నిర్మించాడో తెలుసా? నా పోలికలో జీవిస్తారని. రెండో కొరింథీ 3:18లో చూడండి. ఆయన స్వరూపం మనలోనికి రావాలట. ఆయన స్వరూపం. రెండో కొరింథీ 3:18. ఏమనుందంటే నేను చదువుతాను చూడండి. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుదుము. మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఇప్పుడు ఒకప్పుడు ఆయన స్వరూపములో నిర్మాణం చేయబడిన మనిషి, ఆయన స్వరూపములో తయారు చేయబడిన మనిషి రకరకాల పాపాలకు, రకరకాల శాపాలకు, రకరకాల అక్రమాలకు, రకరకాల చెడుకు బానిసమై వెళ్ళిపోయిన ఆ మనిషిని మరలా ఆయన పోలికలోనికి తేవాలని ఆయన ఉద్దేశం, ఆయన స్వరూపంలోనికి మార్చాలని ఆయన ఉద్దేశం.
ఆయన స్వరూపముతో తయారు చేసిన మనిషి స్వరూపాన్ని కోల్పోయాడు, ఆయన మహిమను కోల్పోయాడు. ఆయన స్వరూపం మనలో లేదు, ఆయన పోలిక మనలో లేదు. ఎందుకు లేదంటే, ఒకప్పుడు కళంకము లేని మనసు, అపవిత్రత లేని చూపులు, పరిశుద్ధతతోనూ నిష్కపటమైన హృదయముతో నిండిన మనిషి పాపములో పడిపోయి, శాపములో పడిపోయి, అక్రమములో పడిపోయి, శాపగ్రస్తుడైపోయిన మనిషిని మరలా పురిగొల్పి ఆయన స్వరూపములో మార్చబడాలని క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తు మన కొరకు వచ్చి ఆయన మరణించి సమాధి చేయబడ్డాడు. ఆయన మరణించి సమాధి చేయబడ్డాడు. మరి అంతటి గొప్ప దేవుణ్ణి మనము ఏ మనసుతో ఆరాధిస్తున్నాం? ఏ మనసుతో ఆయనను కీర్తిస్తున్నాం? ఇప్పుడు ఏమన్నాడు? 2 కొరింథీ 3:18లో ఏముంది? ఆయన స్వరూపము. ఆయన స్వరూపం అంటే, ఆయన స్వరూపం అంటే